హలో అందరికీ, welcome back to the channel. PDP shipping and projects limited గురించి డిస్కస్ చేద్దామండి. ఈ కంపెనీ 2009లో స్టార్ట్ చేశారు. వీళ్ళేంటంటే ఎండ్ టు ఎండ్ లాజిస్టిక్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్, గూడ్స్ని మనం ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ ట్రాన్స్పోర్టేషన్ చేయాలంటే వాటి యొక్క ఎండ్ టు ఎండ్ సర్వీసెస్ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ప్యాకింగ్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ దాకా. అండ్ అంతేకాకుండా వాటికి కావాల్సిన custom clearance and warehouse సర్వీసెస్ని కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ కంపెనీ ట్రాన్స్పోర్టేషన్ చేసే గూడ్స్ వచ్చేసి ఎక్కువగా మిషనరీ, డిఫెన్స్ ఎక్విప్మెంట్, ఆటోమొబైల్స్ ఉన్నాయండి. అండ్ వీటితో పాటు ఈ కంపెనీ యొక్క మోడల్ వచ్చేసి అసెట్ లైట్ మోడల్ అండి. ఇదేంటంటే వాళ్ళ ఓన్ ఎక్విప్మెంట్ కాకుండా థర్డ్ పార్టీ ఆపరేటర్స్తో వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వీటితో పాటుగా వీళ్ళు మల్టీ మోడల్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్, సీ నుంచి అవ్వచ్చు, ఎయిర్లైన్, రోడ్, రైల్వే, ఇలా different kind of multi modal transportation సర్వీసెస్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వీటితో పాటు వీళ్ళు బ్రెజిల్, యుఎస్ఏ, సౌత్ కొరియాకి ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టు వీళ్ళ బిజినెస్ అయితే చెప్తున్నారండి. అండ్ కంపెనీలో ఓవరాల్గా ఇప్పటిదాకా 18 ఎంప్లాయీస్ ఉన్నట్టు చెప్తున్నారు. సో బ్రెజిల్ నుంచి వీళ్ళకి ఎక్కువగా రెవెన్యూ వస్తున్నట్టు చెప్తున్నారండి. సో ఆ పర్టికులర్ కంట్రీ నుంచి వీళ్ళకు రెవెన్యూ రాకపోయినా మొత్తం ఓవరాల్ ఫినాన్షియల్స్ మీద ఇంపాక్ట్ పడే అవకాశం అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీళ్ళకు సింగిల్ క్లయింట్ నుంచి వీళ్ళకు ఆల్మోస్ట్ 59% రెవెన్యూ వస్తుంటే, వీళ్ళ టాప్ 5 క్లయింట్స్ నుంచి వీళ్ళకు 95%, టాప్ 10 క్లయింట్స్ నుంచి వీళ్ళకు 97% రెవెన్యూ వస్తున్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ వచ్చేసి 40 క్రోర్స్ పైగా అండి. అండ్ రెవెన్యూ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 22లో 28 క్రోర్స్ పైగా ఉంటే 24కి అది 20 క్రోర్స్ పైగా అయితే ఫాల్ అయిందండి. ప్యాట్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 22లో 1.9 క్రోర్స్ ఉంటే 23కి అది 1.6 క్రోర్స్ పైగా డిక్రీజ్ అయింది. అండ్ 24కి సడన్గా 2.3 క్రోర్స్ పైగా ప్రాఫిట్ అయితే ఉందండి. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వీళ్ళ డెప్ట్ ఏదైతే ఉందో అది కూడా ఇయర్ ఆన్ ఇయర్ ఇంక్రీజ్ అయితే వస్తుంది. అండ్ నవంబర్ 2024కి 3.57 క్రోర్స్ పైగా వీళ్ళకు లోన్స్ ఉన్నట్టు చెప్తున్నారండి. ఈ కంపెనీ వచ్చిన బిజినెస్ సెగ్మెంట్ అయితే బాగానే ఉన్నప్పటికీ వీళ్ళ ఫినాన్షియల్స్లో అయితే నాకు స్టెబిలిటీ అయితే కనపడట్లేదండి. అండ్ నెక్స్ట్ మనం పియర్స్ కంపారిజన్కి వస్తే ఇన్ టర్మ్స్ ఆఫ్ రెవెన్యూ ప్రకారంగా, in terms of margins and overall performance వైజ్గా, in terms of return on equity, capital పరంగా కూడా చూసినప్పటికీ మ్యారిన్ ట్రెండ్స్ మనకి ఇక్కడ బెటర్గా పర్ఫామ్ చేస్తున్నారండి. బట్ పిఈ రేషియో పరంగా చూస్తే కొంచెం ఎక్స్పెన్సివ్ వాల్యుయేషన్స్తోనే ఉన్నారు. And PDP shipping in terms of margin ప్రకారంగా బెటర్గా పర్ఫామ్ చేసినప్పటికీ ఓవరాల్ ఫినాన్షియల్ పర్ఫార్మెన్స్ వైజ్లో వీళ్ళు స్టెబిలిటీ అయితే మెయింటైన్ చేయట్లేదు. సో పిఈ రేషియో పరంగా చూస్తే వీళ్ళు లోయర్ వాల్యుయేషన్లోనే ఐపీఓని అయితే కోట్ చేస్తున్నారండి. నెక్స్ట్ ఐపీఓ డీటెయిల్స్ విషయానికి వస్తే మార్చి 10న ఓపెన్ అయ్యి 12న క్లోజ్ అవుతుందండి. ప్రైస్ వచ్చేసి 135 పర్ షేర్, లాట్ సైజ్ వచ్చేసి 1000 షేర్స్ అండి. ఐపీఓ ద్వారా వీళ్ళు 12 క్రోర్స్ పైగా రైజ్ చేస్తుంటే అందులో వన్ రీటైల్ మినిమం లాట్ వచ్చేసి 1,35,000 అండి. అండ్ మిగతా డీటెయిల్స్ మీరు స్క్రీన్లో అబ్జర్వ్ చేయొచ్చు.
అండ్ ఈ కంపెనీ వచ్చిన బిజినెస్ సెగ్మెంట్ ఏదైతే ఉందో వీటి కాంపిటీషన్ కూడా హెవీగానే ఉంటుందండి. ఇది అసెట్ లైట్ మోడల్ అని చెప్పాను కదా. సో థర్డ్ పార్టీ ఆపరేటర్స్ మీద వీళ్ళ సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. సో వీళ్ళ రెవెన్యూ కూడా మీరు చూసినట్లయితే స్టెబిలిటీ మెయింటైన్ చేయట్లేదు. అండ్ వీటితో పాటుగా వీళ్ళ డెప్ట్ ఏదైతే ఉందో ఇయర్ ఆన్ ఇయర్ ఇంక్రీజ్ అయితే వస్తుందండి. సో వీటిని బట్టి చూస్తే ఈ టైప్ ఆఫ్ బిజినెస్ సెగ్మెంట్లో ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మనకు మార్కెట్లో ఫాల్ చూసినప్పుడు డిస్కౌంట్ రూపంలో చాలా మంచి స్టాక్స్ మనకు కొనడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటప్పుడు ఇన్వెస్ట్ చేయగలిగితే మనం బెటర్ రిటర్న్స్ అయితే చూడొచ్చండి లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా. అండ్ నేనైతే ఈ ఐపీఓలో పార్టిసిపేట్ చేయాలనుకోవట్లేదండి. ఒకవేళ మీరు చేయాలనుకుంటే మీ ఓన్ అనాలిసిస్ ఆర్ఎల్స్ మీ ఫినాన్షియల్ అడ్వైజర్తో కనెక్ట్ అయిన తర్వాత డిసిషన్ తీసుకోండి. And as of now grey market premium అయితే 0 ఉందండి. ఇది చేంజ్ కూడా అవ్వచ్చు. అండ్ ఒకవేళ మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe and thank you for watching.